క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయం వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, ఆదికాండము 21వ అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడే ఉన్నాడు. నువ్వు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడే ఉన్నాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు అబ్రహాముతో దేవుడు మాట్లాడి, నువ్వు చేయు పనులన్నిటిలో నీకు తోడే ఉంటాడని చెప్తున్న దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు కూడా. దేవుడు ఆ దేవుడే అని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. నువ్వు ఏ యొక్క పని కోసం నువ్వు ఎదురు చూస్తున్నావో, లేకపోతే నువ్వు ఒక వ్యాపారం చేయాలని, లేకపోతే నువ్వు ఒక కంపెనీకి పనికి నిమిత్తం వెళ్ళాలనుకుంటున్నావా, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి, దేవుని యొక్క మాటకు నువ్వు లోబడి, దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవించినట్లయితే దేవునికి నీ యొక్క జీవితాన్ని సమర్పించుకుంటావని నీ యొక్క హృదయంలో కలుగుతుంది. నువ్వు ఎప్పుడైతే దేవునికి, దేవుని యొక్క ఆజ్ఞలకు నువ్వు లోబడకుండా ఉంటావో, అప్పుడు నీ యొక్క ఇష్టానుసారంగా వెళతావు, వస్తావు, అక్కడ అపజయమే జరుగుతుంది, విజయం అనేది ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే నీ యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటావో, అప్పుడు దేవా, ఇది నీ యొక్క చిత్తమా కాదని నువ్వు ప్రార్థన చేయడానికి నీకు మనసు వస్తుంది. ఇది దేవుని చిత్తమా కాదా అని నువ్వు తలంచుకుంటావు, గ్రహిస్తావు. అదే విధంగా నీ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాను. ఇది నువ్వు ఎందు నిమిత్తమైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, అది దేవుని చిత్తమా కాదని నువ్వు దేవునికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు దేవుని చిత్తమా కాదని దేవుడు నీకు గ్రహింపు ఇస్తాడు. అదే రీతిగా దేవునికి ఇష్టానుసారంగా నువ్వు వెళ్ళాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇక ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడి మనల్ని బలపరిచినందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, మీరు మాతో సూటిగా మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రము. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికరమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.